రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నటువంటి దరఖాస్తులు హైదరాబాద్ లో flyover పై కనిపిస్తా ఉన్నాయి. చిల్లర చెదురుగా ఎందుకు పడి ఉన్నాయి? అయ్యో, flyoverపై ప్రజాపాలన దరఖాస్తులు ఏంది స్వామిది అంటున్నారు జనం. కా breaking news చూద్దాం. తెలంగాణ ప్రభుత్వానికి ప్రజలు అప్లై చేసుకున్న ప్రజాపాలన దరఖాస్తులు flyover పై పడడం విమర్శలకు దారితీస్తుంది. అసలు ఏం జరిగిందో ఒకసారి మనము చూద్దాం. ఈ దరఖాస్తులు చూసారా? ఇవేంటో తెలుసా? తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు అర్జీలు రూపంలో పెట్టుకున్నటువంటి అప్లికేషన్లు, తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలన ప్రజలు పెట్టుకున్నటువంటి దరఖాస్తులు, ఈ దరఖాస్తులు ఇలా ఆ flyover పై పడేసి ఎందుకు ఉన్నాయి అనే ప్రశ్న మీకు రావచ్చు. మీరు చూస్తున్నది నిజమే, ప్రజాపాలన దరఖాస్తులు flyover పై పాలయ్యాయి, మరి ఇంత నిర్లక్ష్యమా అనే ప్రశ్న కూడా మీ నుంచి రావచ్చు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేసేందుకు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు నిర్వహించిన ప్రజాపాలనలో ప్రజల నుంచి కోటి ఇరవై నాలుగు లక్షల ఎనభై ఐదు వేల మూడు వందల ఎనభై మూడు దరఖాస్తులు వచ్చాయి. ఇక వాటిలో ఐదు పథకాలకు సంబంధించి కోటి ఐదు లక్షలకు పైచిలుకు వచ్చాయి. ఇక రేషన్ కార్డులకు ఇతర అంశాలపై పంతొమ్మిది లక్షల తొంభై రెండు వేల ఏడు వందల నలభై ఏడు అప్లికేషన్లు వచ్చాయి. ఆ దరఖాస్తుల్లో కొన్ని ఇదిగో ఇలా flyover పై పడ్డాయి. ప్రభుత్వ సిబ్బందికి చెందిన ఓ కుర్రాడు తన స్కూటర్ పై application బండిలు తీసుకెళ్తుండగా ఈదురుగాలికి బ్యాలెన్స్ తేడా వచ్చి అప్లికేషన్స్ బండిల్ కదిలి కొన్ని application flyover మీద పడిపోయాయి. ఇది గమనించిన అతను స్కూటీని పక్కకు ఆపి ఆ అప్లికేషన్లు కలెక్ట్ చేయడం ప్రారంభించాడు. అది చూసి ఇతర వాహనదారులు కూడా తమ బండ్లు ఆపి ఆ అప్లికేషన్లు ఏరి అతనికి ఇచ్చారు. application తో పాటు ప్రజలు ఐడి ప్రూఫ్లుగా ఇచ్చినటువంటి కరెంటు బిల్లులు, ఆధార్ జీరాక్స్లు వంటివి కూడా ఉన్నాయి. అవి కూడా కింద పడిపోయాయి. ఇక కొన్ని ఐడి ప్రూఫ్లు అయితే application సెట్ నుంచి ఊడి వచ్చేసాయి. వాటిని కూడా ఏరినా ఏ application the A proof అన్నది గందరగోళం అవ్వడం ఖాయమని కనిపిస్తా ఉంది. అవి ప్రజాపాలనలో ప్రజలు ఇచ్చినటువంటి దరఖాస్తులని తెలుసుకున్న వాహనదారులు మరి ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా అని ప్రశ్నిస్తా ఉన్నారు. అసలు స్కూటీపై వాటిని ఎందుకు తీసుకున్నారు, ఎందుకు తీసుకెళ్తా ఉన్నారు, ప్రభుత్వ వాహనాలు తీసుకెళ్లాలి కదా అనే ప్రశ్న కూడా వస్తా ఉంది అని తోటి వాహనదారులు కూడా అతన్ని ప్రశ్నిస్తా ఉన్నారు. ప్రభుత్వం ఈ నెలాఖరు వరకు application పరిశీలిస్తా ఉంది. ఐడి ప్రూఫ్లు అన్ని చూశాకే లబ్ధిదారులను ఎంపిక చేస్తుంది, ప్రక్రియను ప్రారంభిస్తుంది. ఇక application ప్రూఫ్లు గందరగోళంగా అయ్యాయి, అందువల్ల వారిని లబ్ధిదారులుగా ఎంపిక చేయకపోతే వారు నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అందువల్ల ఈ ఘటనపై దర్యాప్తు జరిపి ఆ కింద పడినటువంటి అప్లికేషన్లు ఇచ్చినటువంటి వారి నుంచి మళ్ళీ దరఖాస్తులు తీసుకోవాలని డిమాండ్ కూడా వినిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ప్రజాపాలనలో ఆ దరఖాస్తులు చేసుకున్నటువంటి ప్రజలను, పేద ప్రజలైనటువంటి ఆ వీరి యొక్క దరఖాస్తులు, ఫారాలు మొత్తం కూడా, వారి ఐడి ప్రూఫ్లు మొత్తం కూడా రోడ్డు పాలు కావడము, ఆ ప్రయాణికులందరూ కూడా స్పందించి వాటిని ఏరిచ్చినప్పటికీ దరఖాస్తుకు సంబంధించినటువంటి వారి ఐడి ప్రూఫ్స్ మొత్తం కూడా విడివిడిగా పడిపోవడంతో వాటిని ఎవరి ఐడీలు అంటూ వారికి కేటాయించడం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. దీనిపై సమగ్ర దర్యాప్తు జరిపి ఆ లబ్ధిదారుల నుండి మళ్ళీ తమ యొక్క ఐడి ప్రూఫ్ను తీసుకొని వారికి న్యాయం చేయాలని కోరుతా ఉన్నారు ఆ ప్రజలంతా కూడా.